హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి దోస రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ దోశ టేస్ట్ బాగుంటుంది, అలాగే సెట్ దోశలాగా వేసుకోవచ్చు, పేపర్ దోశలాగా వేసుకోవచ్చు అనమాట. అలాంటి దోశ రెసిపీకి కరెక్ట్ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి, అలాగే ఏమేమి కలిపితే ఆ టేస్ట్ అలాగే స్ట్రక్చర్ వస్తుంది, ఇలాంటివన్నీ కూడాను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ని అయితే చూద్దాము. ఇప్పుడు ఈ దోశను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలో రేషన్ బియ్యం తీసుకోండి, లేదా దోశల బియ్యమైనా మార్కెట్లో దొరుకుతాయి, అవైనా వేసుకోవచ్చు. దానిని నేను చూపించిన గ్లాస్తో 3 గ్లాసులు వేసుకోండి. అలాగే ముప్పావు గ్లాస్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. అలాగే ఇవన్నీ కూడాను నేను ముందే నానబెట్టేశాను, ఆ వీడియో తీశాను, మిస్ అయింది, అందుకే మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ రెసిపీ కోసం 2 టేబుల్ స్పూన్ పెసరపప్పు వేయండి, అలాగే 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేయండి. ఇలాగే పుట్నాల పప్పు వేసుకున్న చాలా బాగుంటుంది అనమాట. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల వరకు సగ్గు బియ్యం, ముప్పావు గ్లాసు మినపగుళ్ళు. వీటన్నింటినీ ఈ బియ్యంలో కలిపేసి నీట్గా 2-3 సార్లు వాష్ చేసేసి మరలా నీళ్లు వేసేసి 3 గంటల పాటు నానబెట్టాలన్నమాట. ఇప్పుడు 3 గంటల తర్వాత అవన్నీ కూడాను చక్కగా నానిపోతాయి చూసారా. నేను శనగపప్పే వేశానండి. అయితే శనగపప్పు అవైలబుల్గా లేదని మీకు పుట్నాల పప్పు అర్థం అవ్వడానికి చూపిస్తున్నాను. అవి బాగా నానిన తర్వాత రుబ్బడానికి ఒక 5 నిమిషాల ముందు మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకొని దాన్ని నీట్గా కడిగేసి మరలా మనం తాగే మంచినీళ్ళు వేసుకుని 5 నిమిషాలు నానబెడితే చక్కగా ఇలా నానిపోతాయి అన్నమాట. ఇలా నాన్న ఈ అటుకుల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేయండి. అలాగే అందులోనే మనం నానబెట్టుకున్న బియ్యం పప్పుల్ని కొంచెం కొంచెం వేసుకోండి. అయితే మిక్సీ జారు పట్టేలాగా హాఫ్ వేసుకొని మిగతాది రెండోసారి రుబ్బుకోండి. ఇలా వేసేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం కన్సిస్టెన్సీకి తగ్గట్టు వీలైనంత మెత్తగా చూసారా వీడియోలో చూపించినట్లు ఇలా నురగ కనిపించినట్లు ఇలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకొని ఈ పిండినైతేనే ఒక గిన్నెలో వేసేయండి. వేస్తున్నప్పుడు కన్సిస్టెన్సీ చూసారా ఇలా ఉండాలన్నమాట. నెక్స్ట్ రెండో వాయిని కూడాను ఇలాగే రుబ్బుకొని అందులో వేసేయండి. వేసేసిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేయండి, ఇంకా ఎక్కువైతే పలచగా అయిపోద్ది అనమాట. వేసేసి ఆ నీళ్ళని కూడా వేసేసి చేత్తోనే మొత్తం బాగా కలిసేలాగా ఒక 2-3 నిమిషాల పాటు ఒకే డైరెక్షన్లో కలపండి. ఇలా కలుపుకోవడం వల్ల అందులో ఎయిర్ బబుల్స్ అనేవి బాగా ఫామ్ అవుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసి, వేసవికాలం కాబట్టి 2-3 గంటలకే బాగా పులిసిపోద్ది అనమాట. 2-3 గంటల తర్వాత నేనైతే 3 అవర్స్ ఉంచానండి. 3 అవర్స్కే బాగా పులిసిపోయింది చూసారా పైకి ఎలా వచ్చిందో.
ఇలా బాగా పులిస్తేనే మనకు దోశ బాగా వస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఇలా పులియకపోతే హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు బయటే ఉంచండి, పులిసిపోద్ది అనమాట. ఇలాగా ఈ పిండిని అయితే ఒకే డైరెక్షన్లో కలపండి. ఎలా పడితే అలా కలిపేస్తే దోశ అనేది మనకు గట్టిగా వస్తుంది. అందులో ఏర్పడిన ఎయిర్ బబుల్స్ పోయి ఇప్పుడు మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని మిగతా పిండిని మూత పెట్టేసి ఉప్పు వేయకుండా ఫ్రిడ్జ్లో పెడితే 2-3 రోజుల వరకు వేసుకోవచ్చు. తీసుకున్న పిండిలో కొంచెం ఉప్పు వేసేసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుని ఇలా కలుపుకోండి. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశను వేసే ముందు దోశ పెనాన్ని హీట్ చేసుకొని ఆనియన్తో స్క్రబ్ చేసామనుకోండి, ఇది నాన్ స్టిక్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు పిండిని ఒక్క గరిటతో గరిటె వేసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేస్తున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టండి. దోశ వేయడం అయిపోయిన వెంటనే హై ఫ్లేమ్ మీదకి మార్చండి. దోశ వేయడం అయిపోయిన తర్వాత పైనుంచి ఆయిల్ని కానీ బటర్ కానీ అప్లై చేసేసి దోశ ఇలా బాగా ఎర్రగా కాలిన తర్వాత తీసేయండి. అదే మీకు సెట్ దోశలాగా కావాలంటే పిండిని అస్సలు స్ప్రెడ్ చేయకుండా అలా వేసిన పిండిని వేసేసి కాల్చేస్తే సెట్ దోశలాగా వచ్చేస్తుంది. పేపర్ దోశలాగా కావాలంటే ఇలా స్ప్రెడ్ చేసేసి ఇలా బాగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవడమే అనమాట. ఇలాగా రెండో దోశని వేస్తున్నప్పుడు కూడా సేమ్ ముందుగానే ఆనియన్తో స్క్రబ్ చేసేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టండి. ఆ దోశ వేయడం అయిపోయిన వెంటనే హై ఫ్లేమ్ మీదకి మార్చండి. పైనుంచి ఆయిల్ని కానీ బటర్ కానీ అప్లై చేయండి. దోశ బాగా ఎర్రగా కాలిన తర్వాత తీసేయండి. ఇలాగా ఎన్ని దోశలు వేస్తున్నా హ్యాపీగా వేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ఇన్ని రకాల పప్పులు కలిపాం కాబట్టి దోశ టేస్ట్ కూడా ఇంకా చెప్పక్కర్లేదనమాట. చాలా చాలా బాగుంటుంది. దోశ పైన కారపొడి కానీ లేదా మనం చేసుకున్న చట్నీని వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. దీనికి పల్లీ చట్నీ, టమాటా చట్నీ, అలాగే స్వీట్ చట్నీ దేంతో తిన్నా దోశ చాలా బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీ అలాగే టమాటా చట్నీతో సర్వ్ చేశాను. చాలా చాలా బాగుంది. దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, చూస్తుంటే అర్థమవుతుంది కదా దోశ ఎంత బాగా వచ్చింది అనేది. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి దోశని మీరు కూడా చెయ్యాలనుకుంటున్నారా? ఇప్పుడే ట్రై చేసేయండి. ట్రై చేసేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాయ్.